హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? ఇక్కడ చూస్తున్నారు కదా చికెన్ పకోడా. ఈ చికెన్ పకోడాని మనము మన పిల్లిగారైనటువంటి పిల్లిగాడికి ఇస్తున్నాం. అలాగే ఈ పకోడాని లోటలు వేసుకొని తింటాడని నేను అనుకుంటున్నా. ఓ పిల్లిగారైనటువంటి పిల్లిగాడ, ఎక్కడున్నావు? వస్తున్నాం నీకోసము చికెన్ పకోడాని తెచ్చాం. ఈ పిల్లిగాడు అంతా ఈడే తినేసేటట్లున్నాడు. బాగుందారా? బాగుందే? బాగుందే? నేను అనుకుంటున్నా. పిల్లిగారి దగ్గరికి వచ్చాము. లొట్టలు వేసుకొని తింటున్న పిల్లిగాడు. మీకు ఒకటి చెప్పాలి, ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, ఇక్కడ ఎందుకు భయ్యా పిల్లిని కట్టేశారు అని, అది కూడా కుక్క చైన్తో. ఏం లేదు భయ్యా, ఈ పిల్లి కిందికి వదిలేస్తే ఇక్కడ కుక్కలు చాలా ఉన్నాయి. సో కాబట్టి ఈ కుక్కలు ముందు ఇలాగే రెండు పిల్లల్ని కుక్కలు ఎత్తుకోపోయినాయి. ఆ భయంతో మేము పిల్లిని వదిలేయం, కట్టేస్తాము. ఏది కావాలి అంటే అది తినిపించడం మా బాధ్యత. ఇలాగా ఒకసారి కిందికి వదిలేస్తే రాత్రి పోయి తప్పించుకొని పక్కనుండే ఇదిగో ఈ పెద్ద స్థలంలో రాత్రి దూరింది. ఈ స్థలంలో రాత్రి పిల్లి దూరితే కనిపెట్టడం అనేది అసాధ్యం. కనిపెట్టినా మన దగ్గరికి రావాలా అనేది తన చేతుల్లో లేదు. అలాగే మనం తీసుకోవాలా అనుకునేది కూడా కష్టమే. సో కాబట్టి ఇక్కడ మనము కిందికి వదిలేస్తే కుక్కల బెడద అలాగే రాదు.
కాబట్టి ఇక్కడ దీనికి కొంచెం ప్రొటెక్షన్గా ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ కట్టేస్తాము. ఇలాగే కట్టేసి ఉంటామని చెప్పేసి మీరు అనుకోవద్దండి. రాత్రిపూట్ల వదిలేస్తాం ఫ్రీగా తిరుగు తిరుగు అని చెప్పేసి, మళ్ళీ పొద్దున్నే కట్టేస్తాము. ఒకవేళ అప్పుడప్పుడు తను ఒకవేళ అరుస్తూ ఉంటే మళ్ళీ వదిలేసి మళ్ళీ కట్టేస్తాము. సో అలాగే కంటిన్యూస్గా అయితే కట్టి ఉండము. మా పిల్లిగాడి స్పెషాలిటీ ఏంటంటే పాలు తాగుతుంది, అది కూడా జగనన్న పాలు తాగుతుంది. బాగుందా? బాగుందారా?
చూస్తూనే ఉండండి మరిన్ని వీడియోస్ కోసం. సబ్స్క్రైబ్.